శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదంటారు. సృష్టి స్థితి లయకారకుల్లో లయంకరుడు ముఖ్యుడైన శివుడికి తెలియకుండా ఏ జీవి మరణించలేదని, శివుడి ఆజ్ఞ లభించాకనే యముడు ప్రాణాలు తీసుకెళ్లేందుకు వస్తాడనే నేపథ్యంలో ఆ మాటను చెప్పారు. అయితే మనిషి మరణించడానికి ముందు అతనికి కొన్ని మృత్యు సూచనలు పంపబడతాయట. వాటిని కనిపెడితే తనకు మరణం ఇంకా ఎన్ని రోజుల్లో వస్తుందో తేల్చుకోవచ్చట. సాక్షాత్తు శివుడే ఈ విషయం గురించి పార్వతికి చెప్పాడట. దీని గురించి శివపురాణంలోనూ ఉందని పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలో మనిషి మరణించడానికి ముందు అతనికి తెలిసే సూచనలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా వ్యక్తికి అతని ప్రతిబింబం నూనె, నీరు లేదా అద్దంలో కనిపించడం లేదంటే అతను మరో 6 నెలల్లో చనిపోతాడని తెలుసుకోవాలి. ఎవరికైతే నోరు, చెవులు, కళ్ళు, నాలుక పనిచేయకుండా పోతాయో వారు కూడా మరో 6 నెలల్లో చనిపోతారట. వాటిని మృత్యువుకు సూచనలుగా భావించాలట. ఎవరైనా వ్యక్తి శరీరం ఉన్నట్టుండి తెలుపు లేదా పసుపు రంగులోకి మారుతూ శరీరంపై ఎరుపు రంగు మచ్చలు వస్తుంటే వారు 6 నెలల్లో చనిపోతారట. గొంతు, నాలుక వంటివి మాటిమాటికి పొడిగా మారుతుంటే వారు త్వరలో చనిపోయే అవకాశం ఉంటాయట. నొప్పి కారణంగా ఎడమ చేతిని మాటిమాటికి వెనక్కి తీసుకుంటున్నా, దాంతో నాలుక పొడిగా మారుతున్నా అలాంటి వారు ఒక నెలలో చనిపోతారట. సూర్యుడు లేదా చంద్రుడిని చూపించినప్పుడు వారి చుట్టూ ఎప్పుడు రంగులో రింగ్ లాంటిది ఏదైనా ఎవరికైనా కనిపిస్తే అలాంటి వారికి 15 రోజుల్లో మరణం సంభవిస్తుందట. నక్షత్రాలు, చంద్రుణ్ణి అసలు చూడలేని వారు, లేదంటే వాటి స్థానంలో నల్లని కాంతిని చూసి వారికి మరణం అత్యంత సమీపంలో ఉందని తెలుసుకోవాలి. నీలిరంగులో ఉండే ఈగలు ఎవరినైనా చుట్టుముడుతుంటే వారికి మరణం మరో నెలలో సంభవిస్తుందట. రాబందు, కాకి లేదా పావురం ఎవరి తలపైనా కూర్చుంటే వారికి త్వరలో మరణం సంభవిస్తుందట. ఎవరైనా తన నీడను తల లేకుండా చూస్తే వారు కూడా త్వరలో చనిపోతారన్నమాట. ఎవరికైనా చూపు పూర్తిగా పోయినా లేదా మంటను సరిగ్గా చూడలేకపోయినా వారికి కూడా త్వరలో మరణం కలుగుతుందట. పోలారిస్ అని పిలువబడే నార్త్ స్టార్ లేదా సూర్యుణ్ణి ఎవరైనా చూడలేకపోయినా రాత్రిపూట ఇంద్రధనస్సు కనిపిస్తున్నా వారికి ఖచ్చితంగా త్వరలో మరణం వస్తుందట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.